సో ఈరోజు పొద్దున్న మహబూబ్ నగర్ నుంచి మిత్రుడు వచ్చాడు. ఎంతవరకు పేరు కూడా అడగలే, అంటే పేరుతో పనిలే, విషయంతో పని కనుక. సో చాలా విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఇప్పుడే ఒక విషయం చెప్తే దాన్ని రికార్డ్ చేస్తున్నా. అంటే భగవద్గీత అన్నది ఒక elaborated version of human evolution కావచ్చు, హ్యూమన్ లైఫ్ కావచ్చు, హార్మోనియస్ లివింగ్ కావచ్చు, అన్నిటికంటే మించి ఆధ్యాత్మికతకు సంబంధించిన కొన్ని మూల స్థితులు అందులో చెప్పబడ్డాయి. అందులో అందరికీ తెలిసిన పదం నిష్కామకర్మ. అంటే నువ్వు పని చేయి, ఫలితం ఆశించకు. ఫలితం ఆశించకంటే ఆశించకనే కాదు, నువ్వు సరైన పని చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని దాని అర్థం. అందుకే ఆశించకు. నువ్వు మధ్యాహ్నం ఆకలి అవుతుంది ఆశించకు, నువ్వు పని చేస్తుంటే అది వస్తుంది అట్లా. సో భగవద్గీతలో ఎంతో ఉన్నా ఇప్పుడు ఒక శ్లోకం చెప్పారు, దాని గురించి చెప్పి దాన్ని కాస్త వివరించండి, బాగుంది అది.
అవును. ఓకే. జనరల్గా ఇప్పుడు సమాజంలో మనం ఎట్లా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాము, లేకపోతే నాకు వెళ్తే అక్కడ సరైనటువంటి రెస్పాన్స్ రాలేదు, లేకపోతే అనుకున్నది కాలేదు. అయితే ఈ శ్లోకం కనుక గుర్తుపెట్టుకుంటే ఎంతవరకు ఉండాలి ఏంటి అనే విషయం అర్థమైపోతుంది. అంటే భగవద్గీత లైఫ్ లెర్నింగ్, కంప్లీట్ జీవితాన్నే సూచిక చూపించేటువంటి దర్పణం అది.
పరిధి తెలుస్తుంది.
ఉపనిషత్ సారం, వేదాలకు సారం ఉపనిషత్తులు, ఉపనిషత్ సారం భగవద్గీత. అంటే ఇప్పుడు భగవద్గీత కనుక చదివితే వేదమంతా కూడా అర్థమైనట్టే.
అది అంటే ఇది ఎక్స్ట్రాక్ట్ అన్నట్టు, అంటే దాని యొక్క ఎసెన్స్ అంతా కూడా అట్లా.
ఎక్స్ట్రాక్ట్, ప్యూర్ ఎక్స్ట్రాక్ట్. అయితే దాంట్లో ఒక చక్కని ఇది ఉందన్నమాట. సాంఖ్యయోగంలో ధ్యాయతో విషయాన్ పుంసః సంఘస్తేషోపజాయతే సంఘాత్ సంజాయతే కామః కామాక్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః, ఏదైనా విషయం, ఏ విషయమైనా మంచి చెడులు కాదు, ఏదైనా విషయం మీద ధ్యాస ఏర్పడ్డప్పుడు ధ్యాయతో విషయాన్ పుంస సంఘస్థేషు, సంఘం ఏర్పడుతుంది ఖచ్చితంగా. సంఘం అంటే ఏదైనా వస్తువు మీద ఆ అట్రాక్షన్ ఏర్పడంగానే దాని గురించి తెలుసుకోవాలనో చూడాలని వెళ్ళినప్పుడు సంఘం ఏర్పడుతుంది. సంఘాత్ సంజాయతే కామ, సంఘం ఏర్పడంగానే కామం అంటే కోరిక పుడుతుంది. ఏమని అంటే అక్కడ నేను కొంచెం పెద్దగానన్నా ఉండాలన్నా, లేకపోతే నా మాట అందరు వినాలని. సో అటువంటి ఆ కామం ఏర్పడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆ కోరిక వచ్చింది, ఆ కోరిక నెరవేరకపోయే వరకు క్రోధాద్భవతి, అదే కామా క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహ. అక్కడ ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ కాకపోయే వరకు కోపం వస్తుంది. క్రోధాద్భవతి సమ్మోహ, ఆ క్రోధం వల్ల సమ్మోహనం అంటే ఒక రకమైనటువంటి దీంట్లోకి వెళ్ళిపోతామంట, అంటే ఒక మత్తులోకి ఆ కోపం నుంచి
ఒక రకమైన యాక్చువల్గా మెలకువలో ఉన్న మూర్ఛా స్థితి అది.
వచ్చేస్తుంది. వచ్చేసి ఏంటి నేను అనుకున్నది కావట్లేదు అనే ఒక దీంట్లోకి వెళ్ళిపోతాడు. సమ్మోహ స్మృతి విభ్రమ, ఆ సమ్మోహనం చేత స్మృతి కోల్పోతాడు వాడు. అంటే ఏం మాట్లాడుతున్నాడో కంట్రోల్ ఉండదు, లూజ్ కంట్రోల్, కంట్రోల్ లేకుండా పోతుంది.
Lose control.
కంట్రోల్ లేకుండా పోయి వాని కోరికను తీర్చుకోవాలనే దీంట్లో ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు.
స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ. ఆ స్మృతి అనేది అంటే గుర్తు అనేది మర్చిపోయినాయంటే బుద్ధి నాశనం అయిపోతుంది, అంటే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు కంప్లీట్గా.
కోల్పోతాడు.
ఆ బ్యాలెన్స్ తప్పగానే విచక్షణ అనుభవంలో కోల్పోగానే స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఆ బుద్ధి పోయింది అంటే ఇంకా నాశనమే అని. అంటే ఎంతెంత గొప్పటి వాళ్ళు కూడా మనకి మహాభారతం కూడా అదే.
అదే
ఎప్పుడైతే వాళ్ళు అనుకున్నది కాకపోయే వరకే ఇప్పుడు ఏంటి 5 ఊళ్ళు అడిగినారు లాస్ట్కి డీల్. ఆ 5 ఊళ్ళు కూడా నేను ఇయ్యను అన్నాడు. 5 ఊళ్ళు ఇచ్చింటే మహాభారతం అయ్యేది కాదు.
అసలు మహాభారతం ఉండేది కదా అంతే.
వాళ్ళు 5 ఊళ్ళు అంటే ఎంత సాత్వికంగా మాకు 5 ఊళ్ళు ఇవ్వండి, మేము దాన్ని పరిపాలన చేసుకుంటామంటే 5 ఊళ్ళు.
అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ ఏంటంటే ఇక్కడ తాగరేమో, ఇప్పుడు 5 అడిగితే ఇచ్చాము, నెక్స్ట్ 50 అడిగితే ఇవ్వాల్సి వస్తుంది కదా. నో.
అట్లది కాదు అసలు, అంటే ఇవ్వకూడదని కాన్సెప్ట్ ఆడ 5 ఊళ్ళది కాదు.
అవును, ఇది అవును. నాకు ప్రశ్న, మహాభారతంలో సినిమా డైలాగ్ ఇది.
ఓకే
అంటే నేను మహాభారతాన్ని చదివాను కానీ క్రిటికల్గా చదవలే.
ఓకే
చదివాను, అందులో ఉన్న మూలం ఏందని తెలుసు, కానీ స్పెసిఫిక్గా డీటెయిల్డ్గా చదవకుండా సినిమాలో 5 ఊళ్ళు కాదు సూది మొన మోపినంత భాగము కూడా ఈయనన్నది మహాభారతంలో ఉందా?
ఇవ్వను. అవును అంతే అర్థం.
అది ఉంటుంది అట్లా
అది అర్థం అంటే వాళ్లకు అక్కడ ఏం లేకుండా చేయాలనే కాన్సెప్ట్.
అంతే.
ఇక్కడ ధృతరాష్ట్రుడు అంటే కూడా ధృత అంటే తనది కాని పట్టుకున్నవాడట, తనది కాని దాన్ని పట్టుకున్నవాడు ధృతరాష్ట్రుడు.
అదే
సో మనమందరం ధృతరాష్ట్రం కాందాన్ని పట్టుకుంటాం కనుక గుడ్డి కళ్ళు మూసుకపోతాయి అని చెప్పి, అంటే సింబాలిక్గా అంటారు.
అట్లా అది you are blinded by something.
blinded. ఇంకా చాలా అంటే దీంట్లో భగవద్గీతలో చాలా డెప్త్ ఉంది.
ఒకసారి మళ్ళీ అది రిపీట్ చేయండి, నేను కూడా చదువుతా.
ఓకే. ధ్యాయతో విషయాన్ పుంసః
ధ్యాయతో విషయాన్ పుంసః
సంఘస్తేషోపజాయతే
సంఘస్తేషోపజాయతే
సంఘాత్ సంజాయతే
సంఘాత్ సంజాయతే కామః
కామః కామాక్రోధో విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
కామాక్రోధో భిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశా బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇప్పుడు వినే వాళ్ళకి ఒక వెరీ ఇంపార్టెంట్ అబ్జర్వేషన్. ఇప్పుడు ఏదైనా వేరే మత గ్రంథాల్లో కూడా ఏదో ఒక మంచి వాక్యాలు ఉండొచ్చు. సో అన్నిటికీ భగవద్గీతకి ఒక తేడా ఉంది. అది గమనించకపోతే ఎవరిది వాళ్ళదే అన్నిట్లో గొప్ప అని అట్లా కాదు. ఏ మతం వాడైనా భగవద్గీత ఉపయోగపడుతుంది. ఎందుకు? ఇది వ్యక్తి ఎట్లా ఉండాలని చెప్తుంది తప్ప మతానికి సంబంధించిన లేదా కులానికి జాతికి సంబంధించిన వ్యక్తికి ప్రస్తావన లేదు.
అస్సలు లేదు లేదు.
అందుకే భగవద్గీత అన్నది సార్వజనీనమైనది.
అక్కడ కృష్ణోవాచం లేదు, భగవాను వాచ.
భగవాను వాచ అని ఉంది.
ప్రతి దాంట్లో భగవంతుడు ఉంటాడు, వ్యక్తి లేడు.
అంటే వ్యక్తి లేడు, వ్యక్తి ఉండడు. మనకు మామూలుగా వ్యక్తిని పట్టుకుంటున్నాం కానీ
కృష్ణ
ఒక మంచి అనాలిసిస్ ఏంటంటే, ఇప్పుడు నా యొక్క నాకు సరెండర్ కా అన్నప్పుడు ఈ నా అనగానే కృష్ణ భక్తులంతా కృష్ణుడు అనుకున్నారు.
ఖచ్చితంగా. కాదు కాదు,
ఆ నా అన్నదాన్ని రమణ మహర్షి నేనెవరన్న దానికి అన్వయించుకుంటే నిజమైన అర్థం వస్తుందంటే, ఏదైతే ఉందో ప్రకృతి యొక్క మూల తత్వానికి శరణు పొందు, తద్వారా జనన మరణాలనేవి నీ చేతిలో లేవు.
ఖచ్చితంగా.
పుట్టిన వాళ్ళు ఎలాగో మరణిస్తారు, మరణించిన వాళ్ళు ఎలాగో పుడతారు, నువ్వు మధ్యలోకి రాకు. ఎందుకంటే రూపాంతరత ఇక్కడ జననము మరణము. ఇంకోటి ఎవరైతే పునర్జన్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారో, ప్రశ్నలు ఉన్నాయో, నేను తిరిగి జన్మిస్తానా అంటే నీవు తిరిగి జన్మించవు, కానీ జన్మ ఉందా అంటే జన్మ ఖచ్చితంగా ఉంది. జన్మ ఉందా అంటే రూపాంతరమే. ఒక అండము మెల్లగా పిండమై పిండము అక్కడి నుంచి వరప్రసాద్ అయిందనుకో, అదే అది, వేరేది కాదు అది. అట్లాగే అతను మళ్ళీ పెరిగి పెద్దగై విశ్వరూపాన్ని దాలుస్తాడు 25 ఏళ్ల వయసులో. శరీర బాహువులు, అందమైన బాహువులు, చక్కటి నాభి, ఊరువులు, ఆ తర్వాత చక్కటి కళ్ళు, చక్కటి మాట. ఆ తర్వాత మెల్లగా శరీర ధర్మంలో పతనం అవుతుంటాడు, కానీ అంతర్గతంగా అతని కాంతిని పొందుతాడు. నిజమైన జ్ఞాని ఎవడు? శరీరాన్ని ముడుచుకుపోతుంటే అతను సాక్షిగా చూశాడు. ఆ తర్వాత శరీరం పతనమైంది, స్టిల్ హీఈస్ there. ఆ పతనమైంది, బూడిదయింది, ఆ తర్వాత అక్కడి నుంచి ఒక చెట్టు మొలిచింది. అట్లా దాని యొక్క ఎసెన్స్ కొనసాగుతుంది కాబట్టి రూపాంతరం చెందుతుంది అనేది.
రూపాంతరం.
సో అందుకని భగవద్గీత మత గ్రంథం అనడానికి లేదు నా అబ్జర్వేషన్లో. పోనీ ఎవరన్నా కూడా నేను అనను, దాన్ని చదివిన వాడిని కాబట్టి భవిష్యత్తులో దాని మీద ఒక పెయింటింగ్ ప్రాజెక్ట్ లాంటివి చేద్దాం అనుకుంటున్నా కాబట్టి భవిష్యత్తులో భగవద్గీతను ఆధారం చేసుకొని నేను ఒక చిన్న సరదా వ్యాఖ్య కొంచెం క్రియేటివ్గా మోడ్రన్ మైండ్స్కి అర్థమయ్యే విధంగా ఎక్కించడానికి అట్లా, అందుకని బాగుంది. సో ఇదంతా మీకు ఎట్లా ఈ మంత్రోచ్చారణ లేకపోతే దాని వైపు ఎట్లా?
అంటే చిన్నప్పటి నుంచి బేసిక్గా చదువుకున్నా, భగవద్గీత టీచ్ చేసినాను చాలా రోజులు.
అచ్చా,
అయితే ఇక్కడ
ఉచ్చారణకి చాలా క్లిష్టం ఉన్నవి ఏమన్నా చెప్పడంటే ఈ కొన్ని ఉంటాయి కదా. ఎగ్జాంపుల్ ఇప్పుడు నమకం చమకం ఉందనుకో, అది అనువాకాలకు వెళ్ళినప్పుడు దాన్ని ఒక అనువాకాన్ని మొత్తం ఒక బ్రీత్లో చదవడం చాలా కష్టమైపోతుంది.
అవును అవునవును బ్రీత్లో ప్రాక్టీస్ ఉండాలి దానికి.
తర్వాత చమకం చాలా క్లిష్టం చదవడం, అంటే అది గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం, ఎందుకంటే అంత సిమిలర్గా ఉంటుంది.
అవును అవును అవును, అంటే ప్రాక్టీస్ చేస్తాను.
అట్లా ఏమన్నా ఎట్లా గుర్తుంటే చెప్తారా? ఊరికే సరేలే.
ఇప్పుడు వద్దులేండి ఇప్పుడు. ఇంకోటి ఈ భగవద్గీత అయితే కొంచెం ఎక్స్టెన్షన్. మీరు అన్నట్టు కృష్ణుడిని తర్వాత అర్జునుడు అడుగుతాడు అనమాట, మహాభారత యుద్ధంలో మీరు భగవద్గీత నాకు చెప్పినారు, నాకు మళ్ళీ దాని గురించి చెప్తారని అడుగుతాడట. అయితే కృష్ణుడు ఏంటంట, నాకు కూడా గుర్తులేదు, ఎందుకంటే ఆ టైంలో చెప్పింది పరమాత్ముడు నన్ను ఆవహించి చెప్పినాడు అని చెప్పి అవన్నీ నేను చెప్పలేకపోవచ్చు అని ఉత్తరగీత చెప్తాడట. ఉత్తరగీత అట్లొచ్చిందట.
ఉత్తరగీత అది నెక్స్ట్ ఉత్తరగీత ఇంకొకటి. అవును,
సో భగవద్గీత అనేది భగవంతుడు డైరెక్ట్ చెప్పింది, కృష్ణుడు చెప్పింది కాదు, ఆయన చెప్తాడు మాధ్యమం.
అది కృష్ణుడు మాధ్యమం. ఇప్పుడు శరీర ధర్మాన్
శరీర ధర్మం కలు ధర్మ సాధన
కలు ధర్మ సాధనం అంటే శరీరాన్ని మాధ్యమంగా చేసుకుని రకరకాల కార్యక్రమాలు చేయబడుతున్నాయి.
మాధ్యమం చేసుకొని ధర్మకార్యం చేస్తుంది.
అందుకని నేను చేస్తున్నా అని చెప్పకు.
ఇంకొకటి కూడా ఏదైతే జరిగిందో, గాంధారి ఏమంటుందంట, నా కళ్ళ ముందర అంతమంది కొడుకులు చచ్చిపోయిన కడుపు కోతతోటి కృష్ణుణ్ణి శపిస్తుందట.
ఉమ్,
శపించినప్పుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే ఎందుకు సంబంధం లేదు, వాడు దుర్మార్గులా లేదు సంబంధం లేదు, నీ కడుపు కోత అయితే కరెక్టే, కనుక నువ్వు దానికి కారణమైన నన్ను అంటే ఈ శరీరాన్ని నువ్వు శపిస్తున్నావు స్వీకరిస్తున్నా అని చెప్పేసి ఆయన కళ్ళ ముందరనే యదుకులం మొత్తం నాశనం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో పరమాత్ముని యొక్క జ్ఞానాన్ని సంపాదించిన వాడు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కర్మసిద్ధానికి బద్ధుడు.
అంతే.
కృష్ణుడు కర్మసిద్ధాంతాన్ని
అంటే ప్రారబ్ధం అనే దాన్ని పిచ్చిగా అర్థం చేసుకుంటే ప్రాబ్లం ఉంది, కానీ సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రారబ్ధం ప్రకారం పోవలసినవి పోవలసిందే, రావలసినవి రావాల్సిందే.
సరిగ్గా అర్థం చేసుకో. కళ్ళ ముందర
ప్రారబ్ధానికి అతీతము జ్ఞానము, అందుకని అది పోదు రాదు, అది ఎప్పటికీ ఉంటుంది.
కృష్ణుడి కళ్ళ ముందర యదుకులం కొడుకులు అందరు చనిపోతారట. నిశ్చలంగా నిలబడి చూస్తుంటాడు, ఏం చేయడు మధ్యలో. ఇంత మహాభారతాన్ని నడిపిన వాడు సొంత తన పరివారాన్ని దాన్ని కాపాడుకోకపోవడం కారణం ఏంటంటే అక్కడ శాపం, అంటే ఎవరిదైతే పూర్తి మనసుతోటి ఉందో దాన్ని ఖచ్చితంగా అక్కడ జరగాల్సిందే, దానికి కూడా ధర్మకర్తనైన వాడు
అంటే ఎలాంటి ఎమోషనల్ గేమ్ లేకుండా అంతా చూసినవాడు, చేసినవాడు, నడిపించినవాడు, దేనికి అంటుకోకుండానే ఉన్నవాడు అనమాట.
కృష్ణుడు
ఆ స్థితి అద్భుతం అసలు. నాకు తెలిసి ప్రపంచంలో ఉన్న ఏ శాస్త్రం యోగేశ్వరుడు, ఆ యోగి తత్వం అంటేనే అది.
యోగీశ్వరుడు, గొప్ప యోగీశ్వరుడు ఆయన,
Do everything and be unattached. ఇది అల్టిమేట్ అండర్స్టాండింగ్.
చాలా బాగుంటుంది
ఇది సామాన్య మానవుడికి వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది.
ఖచ్చితంగా.
ఈ ఒక్క స్థితి అందరికీ అందుబాటులో ఉంది.
కృష్ణుడు చనిపోయింది కూడానంట చెప్తారు, చనిపోయిన తర్వాత చూడలేదంట ఎవరు.
అదే
మనం అంటాం కదా ఈ రోజుల్లో దిక్కుమాలిన చావు ఇట్లా ఎవరు లేకుండా చూడండి. కృష్ణుడు అంత గొప్పవాడు, కానీ అడవిలో చనిపోతే అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేస్తాడు, ఎవ్వరూ లేరు చుట్టుపక్కల. కృష్ణుడు అంత్యక్రియలకి ఎవరు లేరు. అంటే మనకి అంత యోగీశ్వరుడు, అంత గొప్పవాడు, కృష్ణుడు గురించి అంత చెప్తాం కదా, ఆయన యొక్క చివరి స్థితి ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేసినామని అంత ఊహించుకోవాలి. ఈగో.
అయ్యో అంతే కదా, అంతే అంతే. చాలా బాగుంది. సో నాకు అనిపించింది అంటే కొందరితో మాట్లాడుతుంటే హాయిగా ఉంటుంది, ఎందుకంటే వ్యక్తిగతం లేదు ఇక్కడ. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా నేను మాట్లాడుతున్నా వ్యక్తి రాలే, విషయం మాత్రమే ప్రాధాన్యమైంది కాబట్టి రకరకాల విషయాల గురించి ఎప్పుడు మనం కలిసినా మీకు ఏదైనా అనిపిస్తే ఎక్స్ప్రెస్ చేద్దరు. దాన్ని వినేవాడు వింటాడు, విననివాడు వినడు. కృష్ణతత్వంలోంచి మాట్లాడదాం. అంటే నిష్కామకర్మ అంటే నిష్కామకర్మనే, మనకు చేయవలసింది మనం చేద్దాం. ఇప్పుడు ఎక్కడో మల్లెల తీర్థం వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి నా పక్కనున్న వ్యక్తి ఒక మాట అంటే చాలాసేపు ఒక చెట్టును చూస్తున్నా. అడవిలో ఒక మహావృక్షం ఉంది, అది మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయి. అన్ని కాయలున్న చెట్టు ఇప్పటి వరకు నా జీవితంలో చూడలే. రెండోది అంత పెద్ద చెట్టు. రెండోది ఆ కాయలు ఎంత ఉన్నాయి, ఇంతింతే ఉన్నాయి.
ఆ కాయ విపరీతమైన పులుపు, పండితే విపరీతమైన తీపి.
అబ్బా!
ఎందుకంటే ఆ కాయలు తెచ్చుకున్నాను నేను ఇంటికి తెచ్చుకొని మూలకి ఇసిరేసిన తర్వాత ఒక 7-8 రోజుల తర్వాత చూస్తే పండిన తర్వాత అప్పుడు కొరికిన కదా ఆ పులుపు ఉంటుందేమో అని కొరికితే అసలు నా మైండ్ బ్లాంక్ అయిపోయింది, అంత మధురం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రీసెంట్గా మురళి గారు తెచ్చినప్పుడు పండూరోరి అని ఒకటి ఇచ్చాడు కదా, నాకు మేబీ అది పండూరోరి మామిడేమో అని ఒక భావన కలిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ప్రూఫ్ లేదు, ఎందుకంటే ఇప్పుడు వెళ్తే ఆ చెట్టు ఉండొచ్చు ఉండకపోవచ్చు, వెళ్ళినా నేను గుర్తుపట్టలేకపోవచ్చు.
అవును.
అయితే ఆ రోజు ఆ పెద్ద ఆయన నాతో ఏమన్నాడంటే, భగవద్గీత సారం ఇదేనయా అన్నాడు. ఏంటంటే తినేవాళ్ళు ఎవరున్నారో లేదో దానికి సంబంధం లేదు, తనకు సాధ్యము గనక ఇన్ని కాయలు అమర్చి పెట్టుకున్నదంతే. అట్లా నువ్వు అడవిలో ఉన్నా ఎక్కడున్నా నీ పొటెన్షియల్ ఏదో దాన్ని ఆవిష్కరించు, కానీ ఎవరో చూడాలని నిన్ను మెచ్చుకోవాలని ఏమి కోరుకో. ఈ మాట నాకు ఎంత బలంగా తగిలిందంటే, సరే అప్పుడు నేను భగవద్గీత చదవలే, రెండో చదవలేదంటే అప్పటి వరకే శిశుమందిర్లో 701 శ్లోకాలు భగవద్గీత బై హార్ట్ చేసి నాకు సెకండ్ ప్రైజ్, నాకు అన్ని శ్లోకాలు బై హార్ట్, కానీ నాకు అర్థాలు తెలియదు.
వావ్! వావ్!
మనకి ఇస్లాంలో హఫీజ్ అంటారు, రకరకాలు ఉన్నాయి, ముల్లా, మౌలానా, హఫీజు, లేకపోతే ఉలేమా అని కేటగిరీస్ ఉన్నాయి. అంటే ఒకరు ఖురాన్ని చదివేవాళ్ళు, ఒకరు ఖురాన్ని చదివి బైహార్ట్ చేసేవాడు, ఒక ఖురాన్ని చదివి దాన్ని అర్థం చేసుకునే, ఇట్లా కేటగిరీస్ ఉన్నాయి. ఎవరైతే జస్ట్ దాన్ని చదివి బైహార్ట్ చేస్తాడో అతనికి హఫీజ్ అని పేరు అనుకుంటుంది నేను. సో హఫీజ్ అంటే ఏంది, he doesn't know the meaning of it but he by hearted. అట్లా నేను భగవద్గీతని నేను జస్ట్ బైహార్ట్ చేస్తే కానీ దాని అర్థాలుగా సంస్కృతం తెలియదు, ఏం పాడు తెలియదు. సో ప్రాబబ్లీ ఆ మామిడి చెట్టు దగ్గర మొట్టమొదటిసారి భగవద్గీత సారం రివీల్ అయింది విత్ ఏ సింపుల్ ఎగ్జాంపుల్. నాకు ఇప్పుడు కళ్ళు మూసుకుంటే ఆ చెట్టు కనిపిస్తుంది, అంతసేపు చూసిన దాన్ని. నిజమే కదా, ఈ అమ్మాయి ఇవ్వలేడు ఇక్కడ. నిజంగా ఎవడన్నా ఒక వ్యాపారస్తుడు వస్తే దెబ్బ నిచ్చెన వేసుకుని మొత్తం కాయలను తెంపుకొని కొంచెం డబ్బు చేసుకోవచ్చు. ఎవడో ఉంటాడనే కాదు, ఎవరున్నా లేకున్నా ప్రకృతి తన ధర్మాన్ని పాటిస్తుంది. నిష్కామ కర్మ అంటే నీకు సాధ్యమైంది నువ్వు పరిపూర్ణంగా చేయి. నీవున్న ఎరాలో నీకున్న రిసోర్సెస్ని బట్టి, నీ చుట్టూన్న మానవ వనరులను బట్టి, నీకున్న మేధస్సును బట్టి, నీకున్న శరీర సౌష్ఠవాన్ని బట్టి ఎంత సాధ్యమవుతుందో అంత చేయి. చేయడంతో నీ పని పూర్తి. చేసిన తర్వాత నెక్స్ట్ పనిలోకి జారడమే నీ పని. అంతేగాని చేసిన పని దగ్గరే నీ మనసును ఆపి ఇప్పుడు దీన్ని ఎవరో చూస్తారు, దీన్ని ఎవరో మెచ్చుకుంటారు, అసలు కొడుకు అక్కడి నుంచి పోతున్నాడు నన్ను చూస్తుంది లేడు పెయింటింగ్. నేను ఒక అరే టైసన్ ఒక పెయింటింగ్ తీసేది, పెయింటింగ్ ఎగ్జిబిషన్కి వెళ్తే ఒక ఆర్టిస్ట్ ఉండే, ఒక 10 మందిని కలిసి గ్రూప్ షో చేసినాం. అదే నా first and last group show, ఎప్పుడు చేయొద్దని నిర్ణయించుకున్న పీరియడ్ అది. ఇంకా ఆర్టిస్టులు వేరు, ఆర్టిస్టుల మైండ్లు వేరు అని అర్థమైంది నాకు.
డోర్ దగ్గర నాదే ఉండాలంటాడు ఒకడు, ఎదురుగా నాదే ఉండాలి లేకపోతే నేను పెట్టను అంటాడు, ఎందుకంటే కనబడుతుంది కాబట్టి. నేనేం చెప్పినా, మీరు మొత్తం పెట్టుకున్నాక మిగిలిన చోటు నేను పెట్టుకుంటారా బాబు, నన్ను వదిలేయండి. అయిపోయిందా? ఆశ్చర్యం ఏంటంటే అందరు వచ్చి నా పెయింటింగ్ చూస్తుండ్రా, నేనేం వేయలే, మామూలుగా ఏదో వేసినా అందరూ అందులో వాడు అన్నాడు, రీజా పెయింటింగ్ నీకు అభ్యంతరం నేను అటుపక్క పెట్టుకుని నాది పెట్టుకుంటా, నాది కూడా చూడాలి కదా భయ్యా అని. నాకు ఓకే అన్న. మళ్ళీ నా పెయింటింగ్ తీసి ఎప్పుడు చూడని ఒక మూల దగ్గర పెట్టి వాడి పెయింటింగ్ దగ్గర పెడితే నెక్స్ట్ వచ్చిన వాడు వెళ్ళి ఆ పెయింటింగ్ చూస్తాడు. ఇది ఏంది భయ్యా ఇది అంటే నాకు తెలియదు భయ్యా నేను. అయితే అక్కడ ఏం మ్యాజిక్ జరిగిందంటే, ఇట్లా పెయింటింగ్స్ అన్నీ పెట్టిన తర్వాత ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయాను. మనం ఏ టాపిక్ మాట్లాడుతున్నాం అది గుర్తొస్తే
చెట్ల గురించి, చెట్టు చెట్ల
చెట్ల గురించి, ఏదో ఎక్స్పెక్టేషన్ గుర్తొచ్చింది.
వితౌట్ ఎక్స్పెక్టేషన్.
ఇప్పుడు ఎవరో 5-6 మంది ఇట్లా సీరియస్గా they are watching paintings చూస్తున్నారు కదా, ఒక పెయింటింగ్. ఒక ఆర్టిస్ట్ అక్కడ అంటాడు, అక్కడ ఇట్లా చూస్తే ఆడు ఇట్లా చూస్తున్నాడు పెయింటింగ్. తర్వాత ఇంకెవరు పోతుంటే ఇది చాలా బాగుంది పెయింటింగ్, ఇది చాలా బాగుంది అంటాడు. వాడు ఎంత చేసినా అట్లా చూస్తున్నారు, వాళ్ళ దగ్గర రావట్లేదు. నీ అమ్మ ఎవరు అట్లా అట్లా చేయడంతోనే వాడు పెయింటింగ్ చేసిన దాన్ని మర్చిపోయి ఇప్పుడు వాడు ప్రపంచంలో పడి నా పెయింటింగ్ చూడట్లేదు అని బాధపడడంలో పడ్డాడు వాడు. అట్లా
చెట్టు గురించి వచ్చింది ఒక చిన్న మాట. శ్రీశైలంలో ఒక ప్లేస్లో, ఎక్స్ ప్లేస్ మళ్ళీ చెప్పకూడదు, సేమ్ పొద్దున అనుకుంటే ప్రవచనకారులు ఈ చెట్టు సంతాన వృక్షము, ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి అందరూ ప్రదక్షిణానికి చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని చెప్పారు. ఆ చెట్టు దాదాపు నాకు తెలిసి 200 సంవత్సరాల చెట్టు ఉంటుంది, బాగా మాను చాలా పెద్దది. అయితే మేము అక్కడ కూర్చుంటుంటే, కాకపోతే నాకు ముందు నుంచి చెట్లను ముట్టుకోకూడదు, అట్లా పెద్ద పెద్ద చెట్లను ఎగ్దంలో పోయి ముట్టుకోకూడదు అనే విషయం తెలుసు అనమాట.
అవును,
కరెక్ట్గా సంవత్సరంన్నరలో చెట్టు చనిపోయింది.
చచ్చిపోతుంది,
ఈ జనాలందరూ వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని పసుపు పోసేసి దాని వెంబడి చుట్టూ తిరిగి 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 చెట్టు చనిపోయింది.
చచ్చిపోతుంది,
అయితే దీనికి ఇంకోటి ప్రమాణం అంటే నేనేమనుకున్నా అంటే, ఒక దగ్గర ఎక్కడో అడవిలోనట ఈ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి చెట్లను నరకరంట, వాళ్ళు రోజు పోయి తిడతారట.
తిడతారు అంతే దాన్ని. అదే నిజం, తారే జమీన్ పర్ సినిమాలో ప్రాక్టికల్గా ఇలా జరిగిందని అమీర్ ఖాన్ చెప్తాడు అనమాట సినిమాలో. అంటే ఒక పిల్లవాడికి నీకు రాదు నీకు రాదు నీకు రాదు నీకు రాదు అనేసరికి వాడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చి చచ్చిపోతున్నాడు.
యద్భావం తద్భవతి అంటే కదా,
యద్వా ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి థూ నీ బతుకు చేయడా అని తిడతారు అన్నట్టు దాన్ని. అది ఆ వైబుకి మెల్లగా క్షీణించి నిర్వీర్యం అయిపోయి అట్లా ముద్దుగా మిగిలిపోతారు అనమాట.
క్షీణించిపోదు.
They won't kill, they kill its character అన్నట్టు.
అంటే మనిషి అంత శక్తివంతుడు అని అర్థం.
అట్లా అంత శక్తివంతుడు.
అంటారు కదా సినిమాలో, ఇంక వాడిని చేసేది ఏం లేదురా, వాడు జీవోత్సవం ఇప్పుడు అంటే వాడిలో
అంటే
జీవచ్చు.
ఉన్న గాలంతా తీసేశారు అన్నట్ల.
అంటే ఇప్పుడు చంపొద్దని పెట్టుకున్నారు కదా! ఎందుకో పాపం తగులుతదని. అదే మరి
వాళ్ళ
వాళ్ళ సిద్ధాంతం కొట్టకూడదు
అచ్చా!
ట్రైబ్, వాళ్ళ
వాళ్ళు
కొట్టకూడదు అని.
సాంప్రదాయం అట్లా
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఎట్లా తిడతారంటే, మేము వ్యవసాయం చేసుకోవాలి, మీరు అందరు అడ్డుకున్నారు, మేము బతకొద్దా, మీరే బతకాలనా, మీరు పోండి నుంచి అట్లా తిట్టడం.
అచ్చా! ఓకే. ఓకే.
చెట్లన్నీ చనిపోతాయి ఇక్కడ.
అసలు ఎంత ఘోరం.
రీసెంట్ కూడా ఒక సైంటిస్ట్ ఎవరో ఏదన్నా చెట్టుకి వచ్చి కొన్ని గుడ్లు పెడతాయట కీటకాలు. అయితే చెట్టు కనుక హెల్తీగా లేకపోతే, ఫోటోసింథసిస్ జరగకుండా హెల్తీగా లేకపోతే ఆ చెట్టు అంట ఈ పురుగుల్ని కమ్యూనికేట్ చేస్తాయంట. నా పరిస్థితి బాగాలేదు, మీరు అనవసరం గుడ్లు పెట్టుకొని మీరు నా మీద ఆధారపడి అనవసరంగా ఇదైపోతారు, నా హెల్త్ బాగాలేదని చెప్పుకుంటుందట.
అని చెప్పుకుంటుంది. It's communicable.
అవునా?
అవునా?
అంటే వేరే జీవులతో కమ్యూనికేట్ చేస్తుంది చెట్టు.
అయ్యో రామా, అవన్నీ ప్రూవ్డ్.
ఇవన్నీ విన్న తర్వాత నేను పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పించాను అనమాట. దాదాపు ఒక 15 సంవత్సరం చెట్టు పెట్టంగానే సుఖీభవ, స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ, సంతుష్టోభవతు. అంటే దానికి అట్లా చెప్పడంతో ఆ చెట్లతోటి వీళ్ళకి రిలేషన్ ఏర్పడుతుంది.
అవును, చెట్టు మన ఇంట్లో ప్రాణి, we should treat like a. అయితే మన ఇంట్లో చక్కగా ట్రీట్ చేయరు కాబట్టి చెట్టు నేను ట్రీట్ చేస్తాను, అది వేరే సంగతి.
<laughs>
మనిషి అంత దొంగనాకుడికి ఇంకో లేడు.
అంటే చెట్లతో ట్రీట్ చేస్తూ చేస్తూ మంచిగా ట్రీట్ చేస్తూ.
ఖచ్చితంగా మాట వింటాయమ్మా, మాట వింటాయి.
ట్రీట్ అంటే విషయం మాట కాదు, ఇక్కడ విషయం మాట కాదు, భావం.
భావం భావం భావము
నీ భావంలో ద్వేషం, మాట అవసరమైతే తిట్టు, ఏ బుద్ధి లేదా ఏం చేస్తా అది వేరు. కానీ నువ్వు బయటకి మంచిగా మాట్లాడి లోపల నువ్వు కుట్రలు కుతంత్రాలు పెట్టుకున్నావు అనుకో, it will damage the person and the other person both.
భావం చేయొద్దు. వ్యవసాయంలో కూడా రైతు అనేవాడు పొలాల మధ్యలో తిరిగేవాడు ఖచ్చితంగా.
అవును అవును,
ఆ కంపాటబిలిటీ ఆ పంటకి వాడికి ఉండేది, వాడి మనస్సు ఏ విధంగా ఉంటే పంట ఆ విధంగా వచ్చేది అనమాట.
అవునా, అవును.
ఇప్పుడు రైతుకి పంటకి నో రిలేషన్, ఎందుకంటే దాని మీద విషమే కొడుతున్నాడు వీడు.
అవును.
ఏ జీవుల్ని కూడా రానివ్వట్ల. నేను విన్న దాని ప్రకారం ఏంటంటే, ఒక పంట పండింది అంటే భూమిలో ఉన్న రూట్స్ ఏమో కింద ఉన్న మైక్రో ఆర్గానిజంకి, భూమిలో ఉండే కీటకాలకి, మధ్యలో ఉండేటువంటి ఆ మేత ఏదవుతుందో పశువులకి, మన కోసం కష్టపడ్డ పశువులకి, పైన ఉండే ధాన్యము మనుషులకి, పక్షులకట.
అవును, పక్షులకు. అవును
సో ఈ మధ్య పక్షులకు పెట్టట్లా, ఎందుకంటే కెమికల్స్ కొట్టేస్తే పక్షులు తిని చనిపోతాయి, నీళ్ళల్లో యూరియా చల్లుతున్నాడు, ఆ నీళ్లు తాగితే అని చనిపోతున్నాయి.
అవును అవును.
సో వ్యవసాయం ఆ విధంగా అయినందుకు ఎంత ప్రొడక్షన్ వచ్చినా ఎంత వచ్చినా మనిషి బాగుపడట్ల,
అదే ప్రకృతి సమతౌల్యం దెబ్బతిన్న తర్వాత ప్రకృతిలో అవిభాజ్యంగం మనిషి కాబట్టి తెలుసో తెలియక వాడి మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ఆ డబ్బుతోటి ఇంటి పోషణ ఏ విధంగా సరిపోతుంది?
ఇంకా అయిపోయింది అది. అందుకే అవేర్నెస్ ఉన్న వాళ్ళు చేయాలి, ఇంకా మిగతా వాళ్ళది వాళ్ళ కర్మ వాళ్ళది.
అంతే అంతే.
నేను ఒక చిన్న కథ చెప్పుకొని ముగిద్దాం.
ఓకే,
ఒక చిన్న పిల్లవాడితో ఎవరు ఆడుకోరు, దాంతో చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు అనమాట.
హ్మ్.
అప్పుడు చెట్టు మాట్లాడుతుంది,
ఓహ్!
నువ్వు ఎవరు ఆడలేదు అనుకోవద్దు, నాతో ఆడుకో బాబు, బంగారు బాబు అని చెప్తుంది.
అబ్బా!
చూసి చెట్టును గట్టి కౌగిలించుకుంటే ఆ చెట్టు రెండు కొమ్మలు వచ్చి పట్టుకుంటాయి అనమాట.
ఏ వావ్!
ఆ తర్వాత ఇంటికి వెళ్తాడు.
<laughs>
ప్రతిరోజు స్కూల్ అయిపోగానే ఇంకా పిల్లల్ని వదిలేసి దాంతో ఆడుకుంటూ ఉంటాడు. ఉయ్యాల ఆగుతావా బాబు, ఉయ్యాల ఆడుకుంటావా అంటే ఎట్లా ఆడుకోవాలంటే చెట్టు కొమ్మ కిందికంటే దాన్ని పట్టుకొని ఊగుతాడు.
వంగుతుంది.
ఆ తర్వాత ఎప్పుడన్నా పూత తిన్నావా, చింతపూత భలే ఉంటుంది బాబు అంటే సరే అని ఆ చింతపూత అందిస్తే తింటాడు.
ఓకే.
ఇట్లా రకరకాలుగా అది హెల్ప్ చేస్తుంది. తర్వాత వాడు పెరిగి పెరిగి పెద్దవాడు అవుతాడు. ఒకసారి వచ్చి దిగులుగా కూర్చుంటాడు. ఏమైందంటే నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాను. ఎగ్జామ్లో ఫెయిల్ అయినా ఏమీ కాదు, భయపడకు, జీవితం జస్ట్ ఎగ్జామ్కి పరిమితం చేసుకోకు, సరేనా అంటే సరే అంటాడు. ఆ తర్వాత కొంతకాలం ఒక అమ్మాయితో ప్రేమలు పడతాడు, రావడం మానేస్తాడు.
ఓకే. మర్చిపోతారు.
ఆ తర్వాత ఇది ఎదురు చూస్తూ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఒకసారి ఆ అమ్మాయి ప్రేమలో విఫలమైపోయి మళ్ళీ వచ్చి కూర్చుంటాడు. మళ్ళీ ఏమైంది అంటే ఇట్లా ప్రేమలో పడ్డా అంటే అసలు ప్రేమను తప్పుగా అర్థం చేసుకోము నాన్న, ఇది కాదేమో ప్రేమ అని వాడికి ఏదో సుద్దులు చెప్తుంది.
హ్మ్.
సరే నువ్వు చెప్పావు కదా నేను మారతానులే అంటాడు. తర్వాత మరి ఏదన్నా ఉద్యోగం చేసుకుంటాను, ఉద్యోగం పోయిన తర్వాత ఏ ఉద్యోగంలో నిలకడ ఉండదు. చివరికి ఏం చేస్తుంది చెట్టు అంటే, అసలు నీ బాధ ఏంటంటే నాకు ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎవ్వరు లేరు, ఉద్యోగంలో నిలబడలేకపోతున్నా, నాకు ఏదైనా బిజినెస్ చేద్దాం ఉంది కానీ నాకు సొంతంగా డబ్బు లేదని చెప్తాడు. అప్పుడు చెట్టు ఏం చేస్తుంది, నా కొమ్మలు నరుక్కొని పోరా, అట్లా బతుకుపో అని చెప్తుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాడు, నిర్దాక్షిణ్యంగా ఆ చెట్టును కొమ్మలు నరికేసుకొని బిజినెస్ చేస్తాడు. చేసిన తర్వాత ఆ చెట్టు దగ్గరికి అసలు రావడం మానేస్తాడు. ఈ మొండి కొమ్మలు కొన్ని ఆకులున్న చెట్టు మా బాబు ఎప్పుడు వస్తాడా బంగారు బాబు అని ఎదురు చూస్తూ ఉంటుంది.
మళ్ళీ. అబ్బా!
అయితే రాదు, వాడు రాడు. అయితే ఆ తర్వాత వాడు కొంచెం డబ్బులు బాగా సంపాదించి చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ కొట్టేసుకొని ఆ ఊర్లో ఆసం అయిపోతాడు. ఆసం అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాడు కారు వేసుకొని. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో తాగుతూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు చెట్టు ఏడుస్తూ ఉంటుంది, బాబు నీకు నేను ఏం నేర్పించాను బాబు, నువ్వు ఎట్లా చేస్తున్నావు ఏంది అంటే ఆ బాటిల్ తీసుకొని చెట్టుకు కొడతాడు, నువ్వా నాకు చెప్పేదని.
హ్మ్.
ఆ తర్వాత దాని కళ్ళు మూసుకుపోతాయి, నిశ్శబ్దంగా రోధిస్తుంది. రోధించిన తర్వాత అరే ఈ ప్లేస్ బాగుంది ఇక్కడ ఇల్లు కట్టుకోరా అని చెప్తారు. ఇల్లు ఎక్కడ కట్టుకోవాలో తెలియదంటే బంగారు తండ్రి ఒక్కసారి రానా అన్న అంటే, ఏంది తొందర చెప్పు, ఊగా నేను ఆశ ఎక్కువైపోయిందంటే, ఈ ఇల్లు కట్టాలంటే కూడా కట్టెలు ఉండాలి కదా, నేనున్న ప్లేసే ఈ చెట్టు పీకేసుకున్నానా, అక్కడే ఇల్లు కట్టుకో బాగుంటుంది అంటే ఈ ఐడియా బాగుందని చెట్టుని నరికేసి ఆ కట్టెలతో ఇల్లు కట్టుకుంటాడు అనమాట.
పీకేస్తారా?
సో దీని సారాంశం ఏంటంటే, ప్రకృతి నిరంతరం నీకు సహాయం చేస్తూనే ఉన్నప్పటికీ మనిషి దాన్ని ఎప్పుడూ తప్పుగానే అర్థం చేసుకుంటున్నాడు. అది నీకు రూపాయి ఖర్చు లేకుండా అందుబాటులో ఉంది కాబట్టి నీకు చులకనైపోయింది, అంతే, అంతకుమించి మరేమీ లేదు. సో ఏదేమైనా ఇటువంటి డిస్కషన్స్ మళ్ళీ మళ్ళీ చేద్దాం, సరేనా?
ఖచ్చితంగా. షూర్
సో మళ్ళీ కలుసుకుందాం, మహబూబ్నగర్ కూడా కలుసుకుందాం.
షూర్.
తర్వాత మీ గోశాలకు వెళ్దాం. మీ గోవులకి ఏమైనా పేర్లు పెట్టారా?
అన్నిటికీ పేర్లు ఉన్నాయి.
ఏదైనా ఒక 3-4 పేర్లు చెప్పండి. నెక్స్ట్ ఏదన్నా గోవులకు పేరు పెడితే అండ్ నెక్స్ట్ ఊరికి ఇంకో పేరు కూడా పెట్టుకోవచ్చు, ముద్దు పేరు.
లక్ష్మి, పద్మ, మహాలక్ష్మి, సురభి.
సంగీతంలో రాగాల పేర్లు పెట్టుకోండి. ఇంతవరకు ఎవరు చేయని ప్రయోగం. లక్ష్మీ, సురభి, గౌరీ అని పెట్టుకున్నారు కదా, అటు కాకుండా షణ్ముఖ ప్రియ, ఎంత చక్కగా ఉంది పేరు, రసిక ప్రియ.
చాలా.
ఆ తర్వాత ఇది శంకరాభరణం, తర్వాత మంచి మంచి పేర్లు ఉన్నాయి. మోదక ప్రియ, ఆ తర్వాత వరాళి,
ఉమ్, ఉమ్.
తర్వాత హంసధ్వని, అట్లా అట్లా పెట్టుకుంటే బాగుంటుంది.
అవును.
పిల్లల పేరు కూడా సంగీతం పెట్టుకుంటే బాగుంటుంది. <laughs> సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న గీతా సారానికి నమస్కారం. రీసా రసో వైసా. Tata, bye bye.